ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ శెట్టిపేట గ్రామస్తులకు వందనాలు తెలియపరుస్తున్నాం. ఒక ఉద్యోగస్తుడిని నేను మీకు పరిచయం చేయడానికి ఉదయకాల సమయంలో ఇష్టపడతా ఉన్నానండి. ఆ ఉద్యోగస్తుడి పేరు జక్కయ్య. ఆయన ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉన్నారు, ట్యాక్స్ కలెక్టర్. ఆయన సుంకపు గుత్తదారుడని బైబిల్లో తెలియపరుస్తుంది. ఆ ఉద్యోగరీత్యా ఆయన చేసుకుంటూ అనేక మంది గ్రామంలో ఉండే ప్రజల్ని మరి అధిక వడ్డీలు వసూలు చేస్తూ వారిని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు మేము వీధి సువార్త ఎక్కడైతే చేస్తూ ఉన్నామో ఆ గ్రామంలో యేసు ప్రభుల గురించి విని ఆ యొక్క జక్కయ్య అనే వ్యక్తి వచ్చి యేసు ప్రభు అసలు ఎలా ఉంటాడు, ఆయన చనిపోయిన వారిని లేపుతున్నాడంట, రోగాలు వచ్చిన వారికి స్వస్థతలు వస్తున్నాయంట, విడుదల వస్తుందని ఇలా ఆ యేసు ప్రభు గురించి విని వారు ఆ ఉద్యోగాన్ని ఆ రోజు విరమించుకుని యేసు ప్రభు చూడడానికి ఆశ కలిగి ఆయన వచ్చాడు. అయితే ఆయన పొట్టివాడైనందున మరి ఆ ప్రజల్లో ఆయన యేసు కనబడట్లేదండి. యేసు ప్రభు వారి శిష్యులు కూడా అందరూ ఒకేలా ఉండడం వల్ల యేసు ఎవరు అని చూడాలని ఆశ కలిగిందండి. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో మీకు కూడా పరిచయం చేయడానికి మేము అందరం వచ్చాం. అయితే ఆ యేసు ప్రభుని చూడాలనే ఆశ మీలో ఉందా? ఉంటే గనక ఈ మాటల మైక్ యంత్రం ద్వారా వింటున్న మీకు మరి గొప్ప శుభవార్త అని మీకు తెలియపరుస్తూ ఉన్నా. అయితే ఆ జక్కే యేసు ప్రభుని చూడడానికి వచ్చినప్పుడు ఆయన కనిపించక ఒక చెట్టు ఎక్కి ఆయన యేసు ప్రభుని చూడడానికి ఎక్కారు. మనం కూడా మన వీధులంట మరి రాజకీయ నాయకులు వచ్చినప్పుడు కనపడినప్పుడు ఇలా డాబాలు చెట్లు ఎక్కి మనం చూస్తాం, ఆశపడుతుంటాం. అది సర్వసాధారణంగా జరిగే ఆ క్రియ, ఆ పని. అయితే ఈ జక్కే అనే వ్యక్తి కూడా మరి యేసు ప్రభు చూడడానికి అక్కడ చెట్టు ఎక్కినప్పుడు యేసు ప్రభు సువార్త చేసుకుంటూ దగ్గరికి రానే వచ్చాడు.
ఈరోజు మరి చిట్పేట గ్రామంలో.
అప్పుడు యేసు ప్రభు ప్రజలందరినీ విడిచిపెట్టి ఆ జక్కి వైపు చూడడం ఆయన చూశాడు. జక్కి.